అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. జనవరి 25, 2025 శనివారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పుష్యమాసం, హేమంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు ఏకాదశి, జాతీయ పర్యటన దినోత్సవం మరియు జాతీయ ఓటర్ల దినోత్సవం. సూర్యోదయం ఉదయం 6:39, సూర్యాస్తమయం సాయంత్రం 5:49. తిథి బహుళ ఏకాదశి, రాత్రి 6:25 వరకు. తదుపరి ద్వాదశి. నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం పూర్తిగా. యోగం ధ్రువం తెల్లవారితే 3:41 వరకు. తదుపరి వ్యాఘాతం. కరణం బాలవ సాయంత్రం 6:23 వరకు. తదుపరి కౌలవ. శుభ సమయములు ఉదయం 11:32 నుండి 12:08 వరకు. తిరిగి సాయంత్రం 4:32 నుండి 5:20 వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. యమగండం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. వర్జము ఉదయం 11:31 నుండి 1:13 వరకు. అమృత గడియలు రాత్రి 9:04 నుండి 10:48 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.